దేవుడు తన తీర్పుని ఇచ్చేశాడు. ఏప్రిల్ నెల ఇరవై ఐదవ తేదీన మీనరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా ఊహించని అద్భుత మార్పులు, నమ్మలేని రాజయోగం వీరి జీవితంలో కలగబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. దేవుడు తన తీర్పుని ఏ విధంగా ఇచ్చాడు, మీనరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం ముఖ్యమైన విషయాలలో ఏకాగ్రతతో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో అశ్రద్ధ అనేది అసలు వద్దండి. పనులను వాయిదా వేయవద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మధ్యమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మనోబలంతో పనులు కొనసాగించండి. సరైన ప్రణాళికల ద్వారా లక్ష్యం వెంటనే సిద్ధిస్తుంది. పట్టుదలతో పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెడు అనేది అసలు ఊహించవద్దు. నిరుత్సాహం చెందవద్దు. ఆలోచనలో స్పష్టత అనేది చాలా అవసరం. విజయం లభించే వరకు కూడా నమ్మకంగా ఉండాలి. సమిష్టి కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో భక్తి శ్రద్ధలతో మీ యొక్క కర్తవ్యాలను జాగ్రత్తగా నిర్వర్తించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. విశ్వాసంతో పని చేయడం ద్వారా కూడా ఒత్తిడిని జయించవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దండి. స్పష్టంగా సంభాషించండి. సున్నితంగా నిదానంగా మాట్లాడండి. విభేదాలకు దూరంగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి.
అవి మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. అలాగే ఆర్థిక అంశాలు అయితే చాలా బాగున్నాయి. ఎంత కృషి చేస్తే అంత ధన లాభం ఉంటుంది. మీ అర్హత పెంచుకుంటూ ఆదాయ మార్గాలను వృద్ధి చేయండి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించే ఇబ్బందులు అనేవి తొలగుతాయి. ఈశ్వర ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కానీ కొన్ని విషయాల్లో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరికి వృత్తిపరంగాను, విద్యాపరంగాను, వైవాహిక జీవిత పరంగాను కూడా ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా చాలా చక్కటి అనుకూలమైన మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభం అవుతుంది. శని పన్నెండు ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చాలా ఓపికగా ఉండాలి. కార్యక్రమాల్లో కొన్ని అడ్డంకులు, జాప్యాలు అనేవి ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే ఈ ఏడాది మొదట్లో మీకు ఆశించిన విజయం అనేది లభించకపోవచ్చు. పని వాయిదా వేయడము లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి కూడా మీ యొక్క పురోగతికి ఆటంకాలను కలిగిస్తాయి. అటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చాలా చురుకుగా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాదు, ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి ఇరవై తొమ్మిదిన శనిగోచరం ఒకటి ఇంట్లో ఉండడం చేత మీరు చేసే పనులలో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక రకంగా ఇది మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి కూడా పరీక్ష లాంటి సమయం కాబట్టి దానిని మీరు విజయవంతంగా ఎదుర్కోవడానికి ఓపికగా ఉండడం, నిజాయితీగా పనిచేయడం మరియు బద్ధకాన్ని విడిచిపెట్టడం మొదలైనవి చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం రాహు గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి ఏడాది అంతా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత తగ్గడం మరియు నిర్లక్ష్యం అనేది పెరగడం మొదలైనవి జరగవచ్చు. దీని ప్రభావంతో మీ యొక్క ఉద్యోగం పైన అవకాశం పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి వీలైనంత వరకు మీ యొక్క వృత్తి విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉండడం మరియు చేపట్టిన పనులను చాలా ధైర్యంగా పూర్తి చేయడం వంటివి చేయాలి. అలాగే రాహుగోచరం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి ఏదైతే ఉందో అటువంటి అహంకార ధోరణి మీకు మీ యొక్క తోటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటివారిని గౌరవించడం కూడా అలవాటు చేసుకుంటే మేలు. చూసారు కదండి, ఈ రాశి వారికి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతోంది కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను అయితే వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరు అద్భుతాలు చేసి ఉద్ధరిస్తారు అని వీరు చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైన దేహాన్ని కలవారుగా ఉంటారు. వెడల్పైన ముఖం ఉంటుంది. పెద్ద పెద్ద దంతాలను వీరు కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితాన్ని వీరు కోరుకుంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగా చాలా పెద్దగా ఉంటారు. చాలా బక్కపలుచగా ఉంటారు. తీక్షణమైన చూపులను కలిగి ఉంటారు. పెద్ద చెవులతో ఒక రకమైనటువంటి ఆకర్షణ వీరిలో ఉంటుంది. మాట కూడా చాలా పౌరుషంగా ఉంటుంది. వీరు ముఖంలో ఎటువంటి భావాలు కూడా బయటికి కనపడవు. తన స్వశక్తితో వీరు పైకి వచ్చే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా ఉంటారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అవుతారు. ఈ రాశివారు గుండ్రటి ముఖం, విశాలమైన నుదురు ఉంటుంది. మనసులోని భావాలు మనకు ముఖంలో స్పష్టంగా కనబడతాయి. భావోద్వేగాలు అధికంగా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి కలిగి ఉంటారు. మీనరాశి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరించాలి. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మేలు. ధరించే ముందుగా మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకుని ఆయన సలహా మేరకు ధరిస్తే మంచి జరుగుతుంది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వెలుగు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతి పచ్చ ధరిస్తే చాలా మంచిది. జాతి పచ్చను బంగారంలో చిటికిన వెలుగు ధరిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.